పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలంటే బీజేపీని గెలిపించాలని ఎంపీ అభ్యర్థి డీకే అరుణ అన్నారు. నారాయణపేట జిల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. దామరగిద్ద మండలం సజనాపూర్, నర్సాపూర్ గ్రామాల్లో కార్నర్ మీటింగ్లో పాల్గొని మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సబ్సిడీ పథకం కింద గొల్ల కుర్మలకి గొర్రెలు అందిస్తామని డబ్బులు కట్టించుకొని గొర్రెలు అందించలేదని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పథకం గురించి మాట్లాడడం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం అందించిన నిధుల నుండి గ్రామాల్లో సీసీ రోడ్లు, శ్మశాన వాటికలు ఏర్పాటు చేశారని అన్నారు. కొడంగల్ ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచిన సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ ప్రాంతానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదని, అలాంటి వ్యక్తి అరుణమ్మ ఏం అభివృద్ధి చేసిందని ప్రశ్నిస్తున్నారని అన్నారు. ఈ ప్రాంత బిడ్డగా తనని ఎంపీగా గెలిపించాలని ఆమె కోరారు. రెండు గ్రామాల్లో డీకే అరుణకి ప్రజలు ఘన స్వాగతం పలికారు.
మా ఆడోళ్లకు గౌరవం ఉండాలి, ఆడపిల్లలకు ఆత్మ గౌరవం ఉండాలి. రోడ్ల మీద పోతుంటే మొగోళ్ళు వచ్చినప్పుడు లేచి నిలబడితే సిగ్గు సిగ్గుతో తలవంచుకునే పరిస్థితిని ఆడబిడ్డలకు ఉండకూడదని ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లు కట్టించిండు, ప్రతి ఊరికి మరుగుదొడ్డు ఇచ్చిండు. ఇవాళ ఆడపిల్లల గురించి ఆలోచించు, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిండు ఫ్రీగా. వీళ్ళందరూ ఏం చెప్తున్నాడు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా అంటున్నాడు. నరేంద్ర మోదీ ఇచ్చేది ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇవాళ నరేంద్ర మోదీయే మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు. ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల సిలిండరు వాళ్ళు పన్నెండు వందలు అని చెప్పి మోసం చేస్తున్నారు. ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల సిలిండర్ని మూడు వందల యాభై రూపాయలు దగ్గర దగ్గర మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు సబ్సిడీ పోగా మీరు ఇలా కడుతున్నది ఒక్కొక్క సిలిండర్కి ఐదు వందల ముప్పై రూపాయల దగ్గర దగ్గర. అంటే ఆయన ఐదు వందల సిలిండర్ ఇస్తా అంటే ఎంత ఇచ్చినట్టు అవుతుంది రేపు? ముప్పై రూపాయలే. అయినా ఆయన సిలిండర్ ఐదు వందలకి ఇస్తే ఆయన ఇచ్చేది ముప్పై రూపాయలే. ఏం చెప్తున్నాడు, పన్నెండు వందల సిలిండరు నేను ఐదు వందలకి ఇస్తా అని చెప్తున్నాడు. ఇది కూడా పెద్ద మోసం చేస్తున్నాడు. ఈరోజు ఎవరికైనా వచ్చినా కొన్నారా? ఐదు వందల రూపాయలు సిలిండర్ తెచ్చుకున్నారా? ఐదు వందలకే సిలిండర్ ఎవరైనా తెచ్చుకున్నారమ్మా? రెండు వందల రూపాయలకే కరెంటు బిల్లు, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు జీరో బిల్లు వచ్చిందా మీకు? బిల్లు వచ్చి లేదు. నరేంద్ర మోదీ గారు ఏం చెప్తున్నారు, మీ మన ఇంటి మీద చెత్తులు ఉంటాయా, చెత్తులు, ఇంట్లో చెత్తుల మీద కరెంట్ అంటే సోలార్ ప్యానెళ్ళు, సోలార్ ప్యానెల్ వేసుకుంటే డెబ్బై శాతం మనకు సబ్సిడీ ఇస్తున్నారు. మూడు కిలో వాట్ల ప్యానెల్స్ మనం సోలార్ అంటే ఎండకు కరెంటు తయారవుతుంది మన ఇండ్ల మీద. ఆ సో ఇండ్లు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు, అవి ఇయ్యలేదు, ఇవి ఇయ్యలేదు, వాళ్ళకంటే మేము ఎక్కువ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అంటే ఓట్లేసి మోసపోయినరు. మోసపోయినరా లేదా? మోసపోయినారా లేదా ఇప్పటిదాకా?
మరి ఈరోజు అప్పులో ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అప్పుల కూపం చేసిండు కేసీఆర్. ఈ అప్పుల కూపంలోంచి రాష్ట్రాన్ని బయటకు తీసుకురావాలి, ప్రజలకు మంచి పనులు చేయాలంటే ఆ రోజు మేమందరం చెప్పినాం నరేంద్ర మోదీ గారికి, కమలం గుర్తుకు ఓటేయండి, దేశంలో నరేంద్ర మోదీ ఉంటాడు, ఇక్కడ కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం గెలిస్తే పేదోళ్ళకి అంత మంచి జరుగుతుందని చెప్పినాం. కానీ ప్రజలు నమ్మలే, వాళ్ళు చెప్పిన మాయ మాటలకు మోసం మాటలు నమ్మిండ్రు. ఆరో గ్యారంటీలు అని చెప్తే ఓట్లు వేసిండ్రు. మళ్ళీ ఇప్పటిదాకా బస్సు ఒకటి ఎక్కించిండ్రు. మరి మీరు ఎంతమంది బస్సులు ఎక్కింది చెప్పండి? ఈడ ఉన్నోళ్ళు దినా మీరంతా బస్సులు ఎక్కుతున్నారా? బస్సులు ఎక్కినాం, బస్సులు ఎక్కించినాం, బస్సులు ఎక్కించినాం అని చెప్తున్నారు వాళ్ళు. బస్సు ఎక్కించినాం ఇంక అయిపోయింది, బస్సు ఎక్కించినాం అయిపోయింది అని చెప్తున్నారు. రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఒక్కొక్క ఆడపిల్లకు. ఇచ్చింది అడనన్నా? ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఇస్తాము, తులం బంగారం ఇస్తామన్నారు. ఇచ్చింది అడనన్న? ఆడపిల్ల పెళ్లి అయితేలేవా మీ ఊర్లో? మరి పెళ్లిళ్ళకి వచ్చినాయి ఎవరికన్నా పైసలు? రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు, అయ్యిందే? పదహైదు వేల రూపాయలు రైతు బంధు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? పదహైదు వేల రూపాయలు కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? పంటలు ఎండిపోతే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు, పంటలు ఎండిపోయినవా బాగున్నాయా? మరి దానికి ఏదైనా ఎవరైనా చూస్తున్నారు, ఎవరైనా వచ్చి అడిగినారా? రైతు కూలీలు ఎవరైతే రైతు పొలాల కాబట్టి అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా దేశం కోసం నరేంద్ర మోదీ గారు ఉండాలి, మీ పాలము మన పాలమూరు అభివృద్ధి కోసం మీ అక్క డి కరుణమ్మ ఉండాలని కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి జై.